ఓహో అన్న జగనన్న పుట్టినరోజు మళ్ళీ వచ్చే. ఓహో గడప గడపలో ఆనందాల వేడుక తెచ్చే. అన్నా జన్మదిన శుభాకాంక్షలని ప్రతి మనసు నిన్ను దీవిస్తున్నది జగనన్న. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి నేడే వచ్చినట్టుగా అనిపిస్తుంది.
ఎన్ఆర్జీ సభ్యులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఆయన గురించి చెప్పాలంటే ఆ ఎన్ఆర్ఐలకి ఏమాత్రం తీసిపోని ఒక గ్రూప్ ఇది. ఎందుకంటే ప్రతి ఎలక్షన్స్ కి కూడా ఇక్కడ నుంచి ఈ ఎన్ఆర్జీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు ఓటర్స్ ని బస్సుల్లో ఎక్కించుకుని ఆంధ్రప్రదేశ్ కి తీసుకెళ్లి ఓట్లు వేయించిన ఘనత ఒకే ఒక ఎన్ఆర్జీకి మాత్రమే దక్కింది. నిజంగా అందరం గర్వపడాలి. మరి ఈ రోజున జగనన్న జన్మదినం సందర్భంగా ఇంత ఘనంగా ఈ పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్న ఎన్ఆర్జీ కమిటీ మొత్తానికి కూడా పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున ఒకటి కాదు, రెండు కాదు, 150 మంది రక్తదానం ఇవ్వడం జరిగిందండి. ఈ 150 మంది ఇచ్చిన తలసేమియాతో బాధపడే విద్యార్థులకి, తలసేమియాతో బాధపడేటువంటి చదువుకునే చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. చాలా మంచి ఆలోచన, చాలా మంచి కార్యక్రమం చేశారు ఎన్ఆర్జీ వాళ్ళు.
ఇందాక నువ్వు ఫోటోలు తీసినావు కదా? ఇందాక ఫోటోలు తీసిన కదా ఇచ్చేటప్పుడు సర్టిఫికేట్, నా ఫోటో ఏమన్నా ఫోటోలు తీసిన కదా ఇందాక సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు.
Thank you. And అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించారు. కానీ నాకంటే చాలా సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి గారు ఉన్నారు.
ఏమన్నా ఫోటో ఉందా? లాస్ట్ సర్టిఫికేట్
కృష్ణారెడ్డి గారు మీతో పాటు ఇవాళ ఈ వేదిక పైన ఉండడం చాలా సంతోషంగా ఉంది.
మాట్లాడదాం.
అలాగే Padala Sivanna, thank you so much అన్న. అండ్ అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరితోటి ఉమామహేశ్వరాలతో పాటుగా ఒకే వేదిక మీద కూర్చోవడం చాలా చాలా ఆనందంగా ఉందండి. Thank you so much. తనతో ఉండేవాళ్ళని మరవడు, అది మన జగన్ నాయకుడు, జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్రలో చాలా యుద్ధాలు ఉన్నాయి. ఆ యుద్ధాలన్నీ కూడా భయపెట్టి గెలిచిన వాళ్ళు ఉన్నారు, భయపడుతూ గెలిచిన వాళ్ళు ఉన్నారు. కానీ మొట్టమొదటిసారి కులం లేదు, మతం లేదు, ఇక భయం అంటారా అది అసలే లేదు. కానీ ఆయన చేసిన పనుల వల్ల ఆయనకి చాలా పెద్ద బలగం ఏర్పడింది. ఆ బలగం ఎలాంటి బలగం అంటే ఊపిరి ఉన్నంత వరకు జగనన్న ఉండే బలగమని, ఓడినా గెలిచినా జగనన్నతో పాటు ఉండే బలగమని, ఆయన మన కోసం నిలబడ్డాడు, మనం ఆయన కోసం నిలబడాలా వద్దా? మళ్ళీ మనందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాము. ఆంధ్ర రాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రి వర్యులకి ఎన్ఆర్జీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. జై జగన్, జై వైఎస్ఆర్.
అలాగే ఒక్క సెకండ్ మేడం, ఏం రామదాస్ గారు మన జగనన్న అభిమానంతో మచిలీపట్నం నుంచి మన ఈ కార్యక్రమానికి వచ్చారు.
చాలా మంది నాయకుల గురించి మాట్లాడుకున్నాము. మన పేర్ని నాని అన్నని అన్న గుర్తు చేశారు.
మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో.